హాయ్ అండి, నేను మీ ప్రసన్న. ఈరోజు సండే కదా, ఏం స్పెషల్స్ చేసుకున్నారు? మేమైతే చాలా స్పెషల్స్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బిర్యానీ చూసేయండి. బిర్యానీకి ఏం లేదండి, ఫస్ట్ గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించుకోండి, అందులో నూనె వేసుకోండి. తర్వాత మసాలా సామానం వేసుకోండి. చెక్క, మొగ్గ, యాలకులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకోండి. అవి కూడా వేగిపోయాక ఆనియన్ వేసుకోండి. ఆనియన్ వేసుకుని బాగా వేయించుకోండి. ఆనియన్ కూడా బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకోండి, మీరు ఘాటుగా తింటాను అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు అంటే లైట్గా వేసుకోండి. నేను మీడియంగా వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బ్రౌన్ కలర్లోకి రావాలి, అంత బాగా వేయించుకోండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. అది కూడా వేగిపోయాక మొత్తం వెజిటేబుల్స్ వేసుకోండి. మీ దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ. నేను పొటాటో, టమాటో, గ్రీన్ బఠానీ ఇవన్నీ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా కలపండి. తర్వాత ఉప్పు, పసుపు వేసుకోండి, వెజిటేబుల్స్ తొందరగా మగ్గుతాయి. బాస్మతి రైస్తో వండాను కాబట్టి నేను బాస్మతి రైస్ వేసుకున్నాను. అవి బాగా రెండుసార్లు వాష్ చేసుకుని ఒక అరగంట సేపు నాననివ్వండి. అవి నానితే బిర్యానీ చాలా బాగా వస్తుంది. అవి తర్వాత ఈ వెజిటేబుల్స్ మగ్గాక అందులో గరం మసాలా, బిర్యానీ పౌడర్, ధనియా పౌడర్, కొంచెం కారం ఇవన్నీ వేసుకుని బాగా కలపండి. అవి కలిపాక నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అవి కూడా వేసుకుని ఒకసారి ఇవన్నీ ఈ మసాలా అంతా బియ్యానికి పట్టేలా బాగా కలుపుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకోండి. వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అది పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఒకసారి మళ్ళీ ఉప్పు సరిపోయిందా లేదా అనేది టేస్ట్ ఇక్కడే చూసుకోండి. వాటర్ అయితే కొంచెం సాల్టీగా ఉండాలి, అప్పుడు ఉప్పు సరిపోయినట్టు, ఎందుకంటే రైస్ పీల్ చేసుకుంటుంది కదా అందుకని. ఆ తర్వాత మూత పెట్టుకోండి. ఒకసారి మరిగాక వాటర్, అప్పుడు పుదీనా, కొత్తిమీర ఈ రెండు వేసుకుని ఇంకొకసారి కలుపుకుని మూత పెట్టేసుకోండి. దీన్ని కుక్కర్లో పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకోండి. అంతే, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. అంతే, వేడివేడి బిర్యానీ రెడీ. మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ అయితే నేను ఎప్పుడూ తినలేదు, మా అత్తమ్మ గారు చెప్పారు, మా ఆయన గారికి చాలా ఇష్టమైందంట. చల్ల జంతికలు. ఏం లేదండి, కొట్టు వరిపిండి ఉంటుంది కదా, అదే పొడి బియ్యం వరిపిండితో అందులో కొద్దిగా నువ్వుపప్పు, కాగబెట్టుకున్న నూనె ఇవన్నీ వేసుకుని పచ్చిమిరపకాయ, జీలకర్ర పేస్ట్ చేసుకుని ఆ వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయ దిగదు కాబట్టి. కొంచెం ఉప్పు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని పుల్లటి మజ్జిగ, మీ దగ్గర ఎంత పుల్లటి మజ్జిగ ఉంటే అంత బాగుంటాయి వీటి టేస్ట్ అనేది. పుల్లటి మజ్జిగ వేసుకుని కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకుని ముద్ద చేసుకోండి. మామూలు జంతికలకి ముద్ద చేసుకుంటాం కదా, అలా జంతికలు ముద్దలా చేసుకోవడమే. అది చేసుకున్నాక కుడకలో వేసుకుని జంతికలు నొక్కేసుకోవడమే. కాకపోతే వీటికి టైం టేకింగ్ ఎక్కువ, జంతికలు చాలా స్లోగా కాగుతాయి, క్రిస్పీనెస్ అనేది గుమ్మున రాదు, చాలా లేట్గా అవుతుంది.
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి. అంతే, చల్ల జంతికలు రెడీ. మా ఆయన గారికి ఎంతో ఇష్టమైన చల్ల జంతికలు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తింటుంటే పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చిట్టుతల్లి లెగిసే లోపల ఈ వంటలన్నీ చేసేద్దాము అనుకున్నాము. ఎక్కడ అమ్మో నేనున్నాను, నేను లేకుండా ఈ వంటలన్నీ పూర్తి చేసేస్తారా అంటూ చూసింది. పచ్చి పిండి తినేస్తుంది. ఇదేంటో అన్ని పచ్చి పచ్చి తింటది, ఏంటో అర్థం కాదు. వాళ్ళ తాతకు పెడుతుందంట, నోట్లు దూసేసి మరీ పెడుతుంది వాళ్ళ తాతకి. నా జంతికలు రెడీ అయిపోయాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.